హాయ్ వివర్స్, మనం వచ్చేసి ఐకమత్యము 9వ తరగతి SECOND LANGUAGE Telangana government చూస్తూ ఉన్నాము. ఐకమత్యము అనేటువంటి పాఠాన్ని చూడబోతున్నాము. ఇక్కడ చూడండి, అందరూ వచ్చేసి రథాన్ని తోసుకుంటూ వస్తూ ఉన్నారు. దీని గురించి మనం తర్వాత మాట్లాడుకుందాము. ఈ యొక్క పాఠంలో సంభాషణ అనేటువంటి ప్రక్రియకు చెందినది. ఇద్దరు లేదా అంతకంటే ఎక్కువ వ్యక్తుల మధ్య జరిగేటువంటి సంభాషణ కొనసాగింపు సంభాషణ ఈ యొక్క మన కళ్ళ ముందు పాత్రలు మాట్లాడినట్టు అనుభూతిని కలిగిస్తాయన్నమాట. సో ఆ విధంగా ఉన్నటువంటి కథనే మనము ఇప్పుడు చూడబోతున్నాము. మిత్రలాభము అనేటువంటి కథలోనిది మీకు అందరికీ తెలిసిందే. పావురాల రాజు చిత్రగ్రీవుడు తన మిత్రుడైనటువంటి పావురాల గుంపుతో అరణ్య మార్గాన ఎగురుతూ ఉన్నాడనమాట. పావురానికి రాజు ఎవరంటే చిత్రగ్రీవుడు. అంటే ఈ యొక్క పావురాలకి అన్నిటినీ వేసుకొని ఎగురుతూ ఉన్నారు. చిత్రగ్రీవుడు, మిత్రులారా జాగ్రత్తగా ఎగరండి, ఇది ప్రమాదకరమైనటువంటి అడవి, ఈ వనము దాటే వరకు ఎక్కడా వాలకూడదు. సో ఇక్కడ గింజలు ఉన్నా సరే మనం వాలకూడదు అని చెప్పేసి ఇక్కడ స్ట్రిక్ట్గా చెప్తూ ఉన్నాడు చిత్రగ్రీవుడు, రాజు అయినటువంటి పావురాలకి రాజు. పావురాలు కావచ్చు కపోత రాజా, కపోతము అంటే పావురం అనమాట, పావురాలకి రాజా. కానీ అక్కడ చూడు, నేలపైన లెక్కలేనని నూకలు కనిపిస్తున్నాయి, వాటిని తినకుండా వదిలిపోదామా? చూడండి, ఇంత భోజనము అంటే మనకు కావలసినటువంటి గింజలు దొరికినాయి కదా, మనం దాన్ని ఎందుకు వదిలిపెట్టాలి అని చెప్పేసి ఎవరో చెప్పారనమాట. చిత్రగ్రీవుడు, వద్దొద్దు, ఇక్కడ మీరు ఏ గింజలను ఆశపడవద్దు, ఏ గింజలకు ఆశపడవద్దు, మనం వచ్చేసి ఇక్కడ ఈ అడవిలో వచ్చేసి మనకు వేటాడడం కోసము ఏదైనా ప్రమాదము పొంచి ఉంటుంది అని చెప్పేసి ముందుగానే హెచ్చరించాడనమాట ఆ చిత్రగ్రీవుడు. వెంటనే పావురాలు, అదేమిటి కంటికి ఇంపుగా ఆహారం కనిపిస్తుంటే వదిలేసి వెళ్ళడము ఏం తెలివి, అదేం తెలివి అని అన్నారన్నమాట చిత్రగ్రీవుడు. మిత్రులారా ఆలోచించండి, ఇది కాకులు దూరని కారడవి అంటే, కాకులు దూరని కారడవి అంటే దట్టమైనటువంటి అడవి ప్రాంతము. ఇంత దట్టమైనటువంటి అరణ్యంలో నూకలు ఎలా వచ్చుంటాయి? నార్మల్గా వచ్చేసి పొలాల్లో ఉంటాయి నూకలు అనేటువంటిది. ఇది ఇక్కడ ఎందుకు వచ్చింది మీరు ఆలోచించండి. ఖచ్చితంగా ఇందులో ఏదో మోసం ఉంది కనుక ఎవరు ఆ గింజల వరకు ఆశపడకండి అని చెప్పేసి ఈ గింజల కొరకు ఆశపడకండి అని చెప్తూ ఉంది. పావురాలు, కపోతరాజా నీ నీడను చూసుకొని నువ్వే భయపడుతున్నట్లుగా ఉంది. మనం వెళ్తున్నటువంటి మార్గంలో నూకలు కనిపించాయి. నూకలు అనేటువంటి మనం వెళ్తూ ఉన్నాము, కిందకు పడున్నాయి, వాటిని తిందాము, అవి ఎట్లా వస్తేనేమి, నోటి దాకా వచ్చిన కూడును కాదనుకోవడం మూర్ఖత్వమే అవుతుంది, అది ఎలా వస్తే మీకెందుకు అని చెప్పేసి ఇక్కడ చెప్తున్నారు. నువ్వు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా మేమంతా ఆ గింజలను ఆరగించడమే నిర్ణయించాము అని చెప్పేసి ఇక్కడ చెప్తూ ఉన్నారన్నమాట. ఆ తర్వాత చిత్రగ్రీవుడు, మీ నాయకుడుగా చెప్పదలుచుకున్న అది చెప్పాను, ఆ పైన మీ ఇష్టం మిత్రులారా, ఏం జరిగినా ఐకమత్యము చెడకుండా మసులుదాం పదండి. సరే ఓకే, మీరు అంటున్నారు కాబట్టి నేను వస్తానని చెప్పేసి అందరూ బయలుదేరి అక్కడ వాలారన్నమాట. చిత్రగ్రీవుడితో సహా పావురాలన్నీ నూకలున్న చుట్టూ ఉండి వాలాయి. ఆ నూకలపై వేటగాడు పరిచినట్టు వలలో చిక్కుకున్నాయి. చెప్పాను కదా, చిత్రగ్రీవుడు చెప్పింది వినలేదు ఎవరు, వచ్చేసి చిక్కున్నాయి పావురాలు. అయ్యో ఏమిటది, మన కాళ్ళకేదో బంధం వేసినట్లుగా అయిందే అన్నారనమాట. చిత్రగ్రీవుడు చెప్పానుగా ఇక్కడ ఏదో ప్రమాదం పొంచి ఉందని, అనుకున్నట్లుగానే అయింది. మనం ఎవరో వేటగాడు మచ్చిన పన్నినటువంటి ఉచ్చులో ఇరుక్కున్నాము, వేటగాడు వచ్చేసి వల పన్నాడు, దాంట్లో ఇరుక్కున్నాము అని చెప్పి చెప్తూ ఉందన్నమాట చిత్రగ్రీవుడు. పావురాలు, అయ్యో ఇప్పుడు ఎట్లా కపోతరాజా, ఎరక్కపోయి ఇరుక్కున్నామే, నువ్వు చెప్పిన మాట అక్షరాలు నిజమైంది, ఈ ఆపద నుండి గట్టెక్కడమెలా అని అన్నారనమాట. చిత్రగ్రీవుడు వెంటనే ఇంకా చేసేదేముంది, ఆ వేటగాడెవడో అతని ఆకలికి బలే కావడమే అని చెప్పేసి చెప్పడం అనమాట. ఎలాగో చనిపోదాము అని అనుకున్నాం కాబట్టి ఎలాగో ఇరుక్కుపోయాము, ఎలాగో మనము కూడా చనిపోతాము అని చెప్పేసి చెప్పి అనుకుంటూ ఉన్నాయన్నమాట. చిత్రగ్రీవుడు ఇంకా చేసేదేముంది, ఆ వేటగాడెవడో అతని ఆకలికి బలవడమే. పావురాలు, కపోతరాజా నువ్వు మా నాయకుడివి, ధైర్యశాలివి, తెలివిపరుడు, ఇప్పుడు ఆలోచించండి, ఈ నువ్వే ఇంత బేలగా మాట్లాడితే మాకు ఇంకా దిక్కెవరు అని ఇప్పుడు అంటూ ఉన్నారనమాట. అప్పుడే చెప్పాడు కదా వచ్చేసి వెళ్ళొద్దు అని. చిత్రగ్రీవుడు చేతులు కాలేక ఆకులు పట్టుకుంటే ఏం ప్రయోజనం మిత్రులారా, ముందే చెప్పిన నా మాటల్ని పెదవి నుంచి పెట్టారు కాదు కదా, అంటే నేను చెప్పిన మాటలు వినలేదు కదా, దాని ఫలితం ఇది, అనుభవించక తప్పదు, ఇంకా మీతో పాటు నేను ఇరుక్కుపోయాను అని బాధపడుతూ ఉన్నారనమాట. పావురాలు, అలా అనకు కపోతరాజా, మాకు భయము బాధ రెండు కలుగుతున్నాయి. తెలివైన నాయకుడి మాట వినకపోవడం వల్ల ఎలాంటి అనర్థాలు జరుగుతాయో తెలుసుకున్నాము. ఏమైనా ఇప్పుడు మనల్ని రక్షించాల్సిన బాధ్యత నీదే కాబట్టి అని చెప్పేసి చెప్తూ ఉన్నాయన్నమాట మిగతా పావురాలు. చిత్రగ్రీవుడు ఇప్పటికైనా వాస్తవం గ్రహించారు, సంతోషము, కానీ ఈ ఆపద గట్టెక్కడం ఎలా అని ఆలోచిస్తూ ఉండిపోయాను సరే అని ఆలోచిస్తూ ఉన్నాడు అనమాట కపోతరాజు. పావురాలు, అదిగో కపోతరాజు, ఆ వేటగాడు ఇటే వస్తున్నాడు, త్వరగా మనం ఈ ఆపద నుంచి గట్టెక్కేటువంటి ఆలోచన చేయి, జీవితాంతం నీ మాటకి కట్టుబడి మసులుతాము అని దారిలోకి వచ్చారనమాట. చిత్రగ్రీవుడు ఆలోచించి, మిత్రులారా చింతించకండి, బాగా ఆలోచిస్తే నాకు ఉపాయం తట్టింది. పావురాలు, ఉపాయమా, చెప్పు చిత్రగ్రీవా, త్వరగా చెప్పు, వేటగాడు సమీపిస్తున్నాడు అని అన్నాయన్నమాట. చిత్రగ్రీవుడు, అయితే వినండి, మనమంతా ఒకేసారి గుప్పించి పైకి ఎగురుదాము, వలతో పాటే అట్లాగే పైకి ఎగురుదాము, మనతో పాటు వలను కూడా ఎగరేసుకుపోదాము అని చెప్పేసి చెప్పినాడు అనమాట ఈ యొక్క చిత్రగ్రీవుడు. అప్పుడు అమ్మో అది సాధ్యమైన పనైనా అని ఇంకేదైనా ఆలోచించు అని పావురాలు అంటున్నాయి. చిత్రగ్రీవుడు, ఇప్పుడు ఆలోచించడానికి ఇంతకన్నా మరో మార్గం అనేటువంటి లేదు, తలుచుకుంటే సాధ్యం కానిది ఏదీ లేదు. మనం ఏదైనా అనుకున్నామంటే ఐకమత్యమే మహాబలము. మనమందరం కలిసికట్టుగా ఒక్కసారిగా వచ్చేసి గట్టి పరకల్ని కలిస్తే ఏకంగా ఏనుగునే బంధించగలవు. కాబట్టి అంటే గడ్డి అనేటువంటిది చాలా తేలికైనటువంటిది కదా, ఆ యొక్క తేలికను వచ్చేసి ఆ యొక్క గడ్డి మోపుని ఒకసారిగా వచ్చేసి వాటిని వచ్చేసి కడతారనమాట. గడ్డి మోపును వచ్చేసి గట్టి కట్టేస్తే ఆ యొక్క గడ్డి మోపుని ఏనుగు కాళ్ళ కట్టేసామనుకోండి, అది ఏనుగు వచ్చేసి తప్పించుకోలేదనమాట, అంత గట్టిగా ఉంటుందన్నమాట. కాబట్టి గట్టి పరక కదా అని చెప్పేసి, అంటే గడ్డికి అంత తేలికైనటువంటి చిన్న చూపు అనేటువంటి చూస్తూ ఉంటాం కాబట్టి అందువల్ల అంటున్నారనమాట. గడ్డి అనేటువంటిది తేలిగ్గా తీసుకోకూడదు. ఆ అన్నిటిని కలిపి బంధించినామనుకోండి, ఏనుగును బంధించేటువంటి శక్తి దానికి ఉంది. కాబట్టి ఇంతమందిని మనము ఒక్కసారిగా గుప్పించి ఎగిరితే వాళ్ళను అవలీలగా తీసుకుపోవచ్చు అని అంటూ ఉన్నాయన్నమాట. అప్పుడు పావురాలు అదే సరే, కానీ ఆ తర్వాత ఈ వలని ఎట్లా వదిలించుకునేది అని అడుగుతున్నారనమాట. చిత్రగ్రీవుడు దానికి ఆలోచన చేశాను. ఇప్పటికే సమీపంలో నీ గండకి తీరంలో నా మిత్రుడు హిరణ్యకుడు అనేటువంటి ఎలుక ఉన్నది. వెళ్ళి అతని ముందు వాలుదాము, అతడు ఎట్లాగైనా మనల్ని మా బంధాల నుంచి విముక్తుల్ని చేస్తాడు అని చెప్పేసి చిత్రగురుడు చెప్పాడనమాట. పావురాలు అయితే పదండి, ఆ వేటగాడికి చిక్కకుండా అందరం ఒకసారిగా పైకి ఎగురుదాము అని పైకి ఎగిరాయనమాట. పావురాలని గుంపుగా ఎగిరి వాళ్ళతో సహా హిరణ్యకుని కలుగు ముందు వాలినాయి. కలుగు అంటే ఒక బొరియ అనమాట, ఒక రంధ్రము అనమాట, చెట్టుకున్నటువంటి రంధ్రము. ఆ యొక్క రంధ్రం ముందు వాలినాయి అనమాట. సో చెట్టు ముందు వాలినాయి. చిత్రగ్రీవుడు మిత్రమా హిరణ్యక, ఒకసారి కలుగు నుండి బయటికి రా. హిరణ్యకుడు బయటికి వచ్చి, ఆహా మిత్రమా చిత్రగ్రీవ, ఎంతకాలమైంది నిన్ను చూసి, అయినా ఏమిటి నీకు ఈ దుస్థితి, నువ్వెందుకు ఇలా బాధపడుతూ ఉన్నావు, చిక్కుకున్నావే, వలలో చిక్కున్నావే అనేసరికి చిత్రగ్రీవుడు అవన్నీ తర్వాత చెప్తాను, కానీ ముందు నా అనుచరులను వల నుండి విడిపించు, నీ పళ్ళతో మా యొక్క వలని కొరికి మమ్మల్ని కాపాడు అని చెప్పిందనమాట. హిరణ్యకుడు మిత్రమా, నా పళ్ళు చాలా సున్నితమైనవి, ఇంతమందిని విడిపించడమేమో, నా ముందు నీ వలతాళ్లను కొరికి నిన్ను విడిపిస్తాను, సాధ్యమైనంత వరకు వలను కొరికి మిగతా వారిని రక్షించే ప్రయత్నం చేస్తాను అని చెప్పిందనమాట. అప్పుడు చిత్రగ్రీవుడు, లేదు హిరణ్యక, నా అనుచరులంతా నన్ను నమ్ముకుని వచ్చారు, నా స్వలాభం కోసము కంటే ముందు నా అనుచరుల క్షేమమే నాకు ముఖ్యము, కనుక ముందుగా వాళ్ళందరినీ విడిపించడమే నా యొక్క విముక్తిని ఆలోచించు అని చెప్పేసరికి హిరణ్యకుడు వెంటనే వచ్చేసి, మిత్రమా, నీలాంటి నాయకుణ్ణి కలిగినటువంటి ఈ పక్షులు, నీలాంటి మిత్రుణ్ణి పొందినటువంటి నేను ధన్యులము, నీకోసము ఈ కష్టమైనా సరే అందరినీ విడిపిస్తాను అని చెప్పేసి ఏం చేసిందంటే తన యొక్క పళ్ళతో ఆ యొక్క బంధాన్ని విడిపించింది, వాళ్ళను కొరికి వేసింది. ఎలుక కొరికి వాళ్ళందరినీ వచ్చేసి బంధ విముక్తుల్ని చేస్తుంది. ఈ యొక్క పాఠంలో సూక్తి ఏంటంటే, భూతదయే ధర్మము, ఆరోగ్యమే సౌఖ్యము, స్నేహమే సద్భావము అనేటువంటిది హితోపదేశం అనమాట. సో భూతదయ, అందరిపైన దయ అనేటువంటిది కలిగి ఉండాలి, అదే ధర్మం అనమాట. ఆరోగ్యమే సౌఖ్యము, మనం ఆరోగ్యంగా ఉంటేనే మనం అన్ని పనులను సాధించగలుగుతాము, అన్ని పనులను చేయగలుగుతాము. స్నేహమే సద్భావము, అందరితో స్నేహంగా ఉండడమే వచ్చేసి మంచి ఉద్దేశంతో కూడినటువంటిది అనేటువంటిది హితోపదేశం ద్వారా మనము తెలుసుకున్నాము.